ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహస్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. గ్రహస్థితి చూసుకుంటే ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో ప్రధానంగా ఈ యొక్క పద్నాలుగో తారీఖు రోజున ప్రధానంగా ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా మకర రాశి నుంచి కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా ఆరు గ్రహాల యొక్క కూటమి అంతా కూడా సంయోగం జరుగుతుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే రవి, బుధ, అంగారకుడు, శుక్రుడు, రాహువు, చంద్రభగవానుడు యొక్క కలయికతోటి ఫిబ్రవరి నెలలో అంతా కూడా షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా కుంభరాశిలో సంభవిస్తుంది. విశేషంగా అంతా కూడా శని భగవాను సంచారం చూసుకుంటే మీనరాశిలో సంచారం జరుగుతుంది. ఇక్కడ కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం, జూన్ ఒకటో తారీఖు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానం సంచారం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఆరు గ్రహాలన్నీ కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? విశేషంగా వీళ్ళకంతా కూడా ధనాదాయం పెరగాలన్నా కానీ, ఆర్థికంగా ఉన్నత స్థితి కలగాలన్నా కానీ, అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలన్నా కానీ, వ్యాపారంలో ఉద్యోగంలో మార్పులు జరగాలన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ఈ గోచార గ్రహస్థితి అంతా కూడా వాటి ప్రభావం, కలియిక, యుతి, సంయోగం వల్ల మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. ప్రధానంగా మీ జన్మజాతకాన్నంతా కూడా జ్యోతిష సిద్ధాంతాలతో మీరంతా కూడా ఈ యొక్క విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడంతా కూడా సూర్య భగవానుడితో పాటు రాహుతో పాటు శుక్రుతో పాటు కలియిక జరుగుతుంది. ఈ షష్టగ్రహ కుటుంబంలో అంతా కూడా కొన్ని విపరీత పర్యాయాలంతా కూడా జరగడానికి, మిశ్రమైన ఫలితాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా చూస్తే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి మీద ప్రభావం అంతా కూడా చూపిస్తూ ఉంటుంది. కావున మీకు ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి, దానాది కార్యక్రమాలు ఆచరించాలి, సంపూర్ణంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నాయి, గోచారీత్యా జాతకరీత్యా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఆ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ గోచార గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచారంలో గ్రహాలన్నీ కూడా సంయోగంలో ఆరు గ్రహాల కలయిక జరుగుతుంది. ఈ గ్రహస్థితి అంతా కూడా స్వల్పంగా కొన్ని రాశుల మీద మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. అఖండ రాజయోగాన్ని కూడా ఇచ్చే విధంగా ఉంటున్నాయి. ప్రధానంగా శుక్రుడు ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కొన్ని రాశుల వాళ్ళకి యోగకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఏ గ్రహాలకంతా కూడా అనుకూలతగా ఉంది, ఏ గ్రహాలకంతా కూడా అనుకూలత ఉంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన జాతక విశ్లేషణ జరుగుతుంది. గోచారీత్యా గ్రహాలకంతా కూడా శాంతి పూజలు ఆచరించండి. కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా మీకంతా కూడా ఉద్యోగరీత్యా కూడా విదేశాలు ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో సంపూర్ణమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పరిష్కారాలు ఆచరిస్తే కనుక మీకు ఆకస్మిక ధనలాభం, ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి జాతకులకి గోచారీత్యా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా ఏ గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశి జాతకులు ప్రధానంగా రాష్ట్రాధిపతి అంగారకుడు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఫిబ్రవరి నెలలో అంతా కూడా సూర్య భగవానుడు ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు రోజున ఈ యొక్క కుంభరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ అంగారకుడు, సూర్య భగవానుడు, రాహు, బుధుడు, శుక్రుడు కలియుగతోటి, చంద్రభగవానుడు కలియుగతోటి షష్టగ్రహ కూటమి అంతా కూడా ఫిబ్రవరి నెలలోనే జరుగుతుంది. ప్రధానంగా ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా చూసుకుంటే స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి శుక్రుడు యొక్క రంగం ఉన్నారు. ధనాదాయం విపరీతంగా వస్తూ ఉంటుంది. మీకంతా కూడా శుక్రుడి కటాక్షం వల్ల స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బృహస్పతి కూడా సంచారం అంతా కూడా యోగకరంగా ఉంది. కావున రెండు గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉన్నాయి మీకంతా కూడా. మిగతా గ్రహాలన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. అందుకని చెప్పేసి స్వల్పంగా మీకు రుణబాధలు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా రుణబాధలను తీరడానికి ప్రయత్నించడం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం ద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా కులదేవత ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల భాగంగా ఈ గ్రహాలకంతా కూడా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. రాశ్యాధిపతి అంగారకుడు, ఇక్కడ బృహస్పతి మరియు రాహువు, శని భగవానుడు, ఇక్కడ చూసుకుంటే సూర్య భగవానుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, శ్రీ సూక్త పారాయణం అంతా కూడా చేయించడం, మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపమనే అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో ఆచరించడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రధానంగా ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధికరతలు చేసుకోవడం వల్ల విపరీత రాజ్య యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ మీరంతా కూడా ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల కార్యసిద్ధి, కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. హనుమతారాధనలో భాగంగా సింధూర అభిషేకాది కార్యక్రమాలు చేసుకుని ప్రధానంగా నాగవల్లి దళార్చన పూజ అంతా కూడా చేసుకోవడం వల్ల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మన్యసూక్త పారాయణ, సుందరాకాండ పారాయణం అంతా కూడా ఆచరించడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా హనుమంతుడి దేవాలయంలో ప్రతినిత్యం కూడా మన్ ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ తరచుగా చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా సీతారాముల కళ్యాణం చేయించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే శివపార్వతుల కళ్యాణం అంతా కూడా మహాశివరాత్రి రోజున ఆచరించడం, పరమేశ్వరుడికి అంతా కూడా మృత్యుంజయ హోమాది కార్యక్రమాలు, రుద్రహోమం అంతా కూడా, పాశుపత హోమాలు అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బ్రాహ్మణోత్తమి ప్రతి శుక్రవారం రోజున వస్త్రదానం చేయడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బ్రాహ్మణానాం అవదీవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణత్వంకంతా కూడా ఈ యొక్క వస్త్రదానము ప్రధానంగా స్వయంపాక దానం చేయడం వల్ల, శుక్రవారం రోజున చేయడం వల్ల శుక్రవారం రోజున చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకంతా కూడా కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. తద్వారా మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు. గోమాతకంతా కూడా ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఈ రాశుల వాళ్ళకంతా కూడా శని భగవానుడు దోషం అనేది ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో మూడు రాశుల వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా మేషరాశి జాతకులు, కుంభరాశి జాతకులు, ప్రధానంగా మీనరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మేషరాశి జాతకులు ప్రథమ దశలో ఉన్నారు కావున మీకంతా కూడా పోయిన ఉగాది నుంచే మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం అయింది. ప్రధానంగా విశేషంగా వీరంతా కూడా శని భగవాను ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల ఈ శనీశ్వర దోష నివారణ అంతా కూడా తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తిలహోమాన్ని ఆచరిస్తూ ఉండాలి, తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. బీద వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీనరాశి జాతకులు కూడా రెండో దశలో ఉన్నారు కావున మీకంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన సూచనపరంగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా ఈ యొక్క అనాథాశ్రమంలో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శని భగవాను ప్రీతికరంగా తైలాభిషేకము, తిలదానం చేసుకోవడం, తిలహోమాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడి ప్రీతికరంగా పంచోమృత అభిషేకాది కార్యక్రమాలు, ఏకవార రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రుద్రహోమాన్ని ఆచరించడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినిత్యం కూడా ఆవునైతో దీపారాధన చేయడం, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల, దేవీ భాగవతాన్ని పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ కుంభరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే మూడో దశలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా శని భగవాన్ ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం, తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఫిబ్రవరిలో స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా స్వల్పంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మృత్యుంజయ జపాన్ని ఆచరించుకోవడం, ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు, రుద్రహోమము, కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఎవరైతే కళ్యాణం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో కుంభరాశి జాతకులంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా పంచమస్థ బృహస్పతి యోగం రాజయోగ కారణంగా ఉంటుంది. ఆర్థికంగా అష్టైష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ వృషభ రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే రాజయోగ ప్రాప్తి ఇక్కడ మూడు గ్రహాలు యొక్కరంగా ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. ప్రధానంగా శుక్రుడి యొక్కరంగా ఉన్నారు రాశ్యాధిపతి కుంభరాశిలో సంచారం చేయడం వల్ల, శని భగవానుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం వల్ల యొక్కరంగా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల, ధనస్థానంలో సంచారం చేయడం వల్ల యోగకరంగా ఉన్నారు. మూడు గ్రహాలు యోగకరంగా ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. ప్రధానంగా అగ్నికి నవదానాలు సమర్పించడం, నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం, ప్రధానంగా కులదేవత ఆరాధన చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా బీదవాళ్ళకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మరి మిథున రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా రాశిలో సంచారం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసుకుంటూ ఉండాలి. దత్తాత్రేయ ఆరాధన వల్ల మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే షష్ఠ స్థానంలో ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ ఈ బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. జూన్ ఒకటో తారీఖు తర్వాత మీకు రాజయోగ ప్రాప్తి కర్కాటక రాశి జాతకులకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా తరచుగా పారాయణం చేసుకుంటూ ఉండాలి. తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాజయోగ ప్రాప్తి కలగడానికి ఈ సంవత్సరంలో అంతా కూడా ఐశ్వర్య యోగము, ఆకస్మిక ధనలాభం, ధనయోగ ప్రాప్తి కలగడానికి విశేషంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకంతా కూడా బృహస్పతికి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మరి సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. అష్టమస్థ శని దోషం అనే దోషం ఉంది కావున మీరంతా కూడా ఫిబ్రవరి నెలలో విశేషంగా శని భగవానుడు ప్రీతి కనుక తైలాభిషేకం చేయించుకోవడం, మీరంతా కూడా తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా ఇక్కడ సప్తమ స్థానంలో ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది. ప్రధానంగా సూర్య భగవానుడికి, అంగారకుడికి, ఇక్కడ రాహువుకి మరియు శుక్రుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తుండాలి, తద్వారా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. కులదేవత ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ఇక్కడ చూసుకుంటే కన్యారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే సప్తమస్త శని దోషం అనేది ఉంది, దృష్టి అనేది పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే శని భగవానుడి దృష్టి పడుతుంది కావున దోషకారిగా ఉన్నారు స్వల్పంగా. ఈ దోషం నుంచి బయటపడడానికి ఇది శనీశ్వర గ్రహ దోష నివారణార్థం మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం అంతా కూడా శని భగవాను ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం, వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. శనివారం శనిహోరాలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి. తద్వారా శని త్రయోదశి రోజున కానీ శనివారం రోజునే కానీ తరచుగా అభిషేకాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. గోమాత సేవ శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా షష్ఠగ్రహ కూటమి సంభవిస్తుంది కావున నవగ్రహాలకి అభిషేకం చేయించడం, నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండాలి. తద్వారా రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఈ వృశ్చిక రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కుంభరాశిలో ఇక్కడంతా కూడా షష్టగ్రహ కూటమి సంభవిస్తుంది కావున నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శని దోషం అనేది ఉంది కావున శని భగవాను ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం, దశమస్త దృష్టి అంతా కూడా పడుతుంది. రాశి మీద అంతా కూడా శని భగవానుడి యొక్క దృష్టి పడుతుంది కావున దశమ దశమ దృష్టి అంతా కూడా పడుతుంది కావున ఈ దృష్టి దోష నివారణార్థం మీరంతా కూడా శని భగవాను ప్రీతికరంగా అపవంశ దోష నివారణార్థం తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. తృతీయ స్థానంలో కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం, నవగ్రహాలకంతా కూడా అభిషేకం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మకర రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే నవగ్రహాలకు అభిషేకం చేయించడం, గోమాత సేవ చేసుకోవడం, కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల హనుమత ఆరాధనలో భాగంగా సింధురాభిషేకాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా మన్యసూక్త పారాయణం చేయించడం, సుందరకాండ పారాయణం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కుంభరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో ప్రధానంగా రాశిలోనే ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం, దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మీనరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన చేసుకోవడం, దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం, శివపార్వతుల కళ్యాణం ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.